క్రీస్తునందు ప్రియమైన వారులారా, మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామంలో పరిశుద్ధ సమాజమైన దేవుని జనాంగమైన ఏర్పరచబడిన వారైన మీ అందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారు కదూ? ఒక ముఖ్యమైన సమాచారంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు రాత్రి జరుగుతున్న నాలుగవ శుక్రవారపు ఆరాధన మన JAGANNADHAPURAM కేంద్ర మందిర ఆవరణంలో ప్రభువు కోరుకున్న బలిపీఠం వద్ద ఈ స్థలమందు చేయు ప్రార్థనల మీద నా కనుదృష్టి, నా మనసు నిలుపుతానని ప్రభువు ఏ కృపాసనం గురించి అయితే మాట్లాడాడో ఆ కృపాసనం ఎదుట ఈ రాత్రి దేవుని మహిమపరుస్తూ ఒక ఆశ్చర్యమైన ఆరాధన జరగబోతూ ఉన్నది. ముందుగానే మనం ప్రకటించిన విధంగా ప్రతి నెల రెండవ శుక్రవారం, నాలుగో శుక్రవారం స్వస్థత పరిచర్యలు జరుగుతున్నాయి. ఈరోజు రాత్రి స్వస్థత పరిచర్యలు JAGANNADHAPURAM జరుగుతున్న ఆరాధనలో ప్రభు చేయబోతున్నారు. నేను నమ్ముతున్నాను, నమ్ముట నీ వలన అయితే నమ్మవారికి సమస్తము సాధ్యం. మన అవసరతలు మన ప్రభు అయిన యేసుక్రీస్తు తప్ప మరెవరు తీర్చగలరు? ప్రతి చిన్న విషయానికి మనం ఆయన మీదే ఆధారపడటం నేర్చుకోవాలి. అసలు ప్రార్థన అంటేనే ఆయన మీద ఆధారపడ్డాము అన్న ఒక విషయాన్ని దృఢపరుస్తుంది. మనకి ఎన్నో అవసరాలు ఉన్నాయి, కన్నీళ్ళు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, ఈ ఆధ్యాత్మిక జీవితంలో ఎన్నో పోరాటాలు ఉన్నాయి, కుటుంబ విచ్ఛిన్నతలు, భయంకరమైన భారాలు ఉన్నాయి. ఉపవసించి ఆయన సన్నిధిలో మోకాల్లోని మన ఆధ్యాత్మికతలో పరిపూర్ణత నొందుటకు, మన అవసరతలు తీర్చబడుటకు, ఆయన మీద ఆనుకున్నటకు మీరు ఎందుకు రాకూడదు? ఈ రాత్రి జరుగుతున్న ఆరాధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద విశ్వాసం ఉంచి తప్పక నా అవసరతను తీరుస్తాడని నమ్మి ఆయన కృపాసనం ఎదుటకు రండి. ఈ రాత్రి జరుగుతున్న ఆరాధన సరిగ్గా ఆరున్నరకే ప్రారంభించబడుతుంది, పది గంటలకు కంప్లీట్ అయిపోతుంది. మీరు ఎలా చెప్తారు అని అనుకోవద్దు, వాస్తవంగా చెప్తున్నాను. ఆరున్నరకే ప్రారంభించబడుతుంది, ఎట్టి పరిస్థితుల్లో పది గంటలకు కంప్లీట్ అయిపోతుంది. వాక్యం ఏడు గంటలకే ఆరాధన స్టార్ట్ అయిపోతుంది, ఏడున్నరకే వర్తమానం స్టార్ట్ అయిపోతుంది. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను, వస్తారు కదూ? దైవ దీవెనలు పొందుకుంటూ కుటుంబ సమేతంగా రండి. ప్రభు సన్నిధిలో గోజాటుటకు, ప్రార్థించుటకు, మన ప్రార్థన ఆలకించవాడైన ప్రభు యొద్దకు రండి. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
ఈ విషయాన్ని అందరికీ షేర్ చేస్తారని, మీ గ్రూపులకు, మీ స్నేహితులకు అందరికీ షేర్ చేసి అందరినీ ప్రోద్బలం చేసి మీరే అనేకులను తోడుకొని వస్తారని నమ్ముతూ ఈ సమాచారం మీరు తెస్తున్నాను. ప్రభు మిమ్మల్ని నిండారుగా దీవించును గాక. ఆమేన్.